శ్రీకాకుళం పట్టణంలో మార్చి రెండో తేదీన జరిగిన బొంతలవారి వీధిలో జరిగిన దొంగతనం కేసును ఛేదించామని, వారి వద్ద నుండి పూర్తిస్థాయిలో బంగారం రికవరీ చేయించామని శ్రీకాకుళం డీఎస్పీ శృతి తెలిపారు. శ్రీకాకుళంలో డీఎస్పీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ మార్చి రెండో తేదీన బమ్మిడిపాటి జగదాంబ వద్ద నుంచి ఇరవై ఐదు తులాల బంగారాన్ని దొంగిలించిన ఇద్దరు వ్యక్తులను పట్టుకున్నామని, వారిద్దరూ చల్లా జంపన్న, సాంబశివుడిగా గుర్తించామని, వీరు ఖమ్మం జిల్లా భద్రాచలము ప్రాంతానికి చెందిన వారిని తెలిపారు. వీరు శ్రీకాకుళం సంచరిస్తూ జగదాంబ ఇంటిని గుర్తించి తన కుమారుడి రాకపోకలు తెలుసుకొని రెండో తేదీన తన కుమారుడు లేని సమయంలో ఈ దొంగతనాన్ని పాల్పడినట్లు డీఎస్పీ తెలిపారు.
సో ఇది ఏం జరిగిందంటే వీళ్ళిద్దరు ముద్దాయిలు వీళ్ళు వచ్చేసి చల్లా జంపన్న అండ్ పొడుతూరి సాంబశివరావు, వీళ్ళది భద్రాచలం, ఖమ్మం జిల్లా. వీళ్ళు పాకాట అండ్ బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్ ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. వీళ్ళు బాగా అప్పుల పాలై ఉన్నప్పుడు వీళ్ళు ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తే, జ్యోతిష్యుడు మీరు అరసవల్లి టెంపుల్కి వెళ్తే మీకు మంచి జరుగుతుందని చెప్పారు. వాళ్ళు దాని దాని గురించి ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ అట్లా అరసవల్లి టెంపుల్కి వచ్చి తిరిగి ఆటోలో వెళ్తున్నప్పుడు కాంప్